ఈ కిరణ్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి మొత్తానికి తిరుపతి తిరుపతికి చెందినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఈ మొత్తం షెల్ కంపెనీలు ఏర్పాటు చేయటంలో, ఈ మనీ ట్రాన్సాక్షన్స్ చేయటంలో, హవాలా రూపంలో ఇతర దేశాలకు పంపించటంలో, ఎవరైతే రాజ్ కసిరెడ్డి చెప్పినటువంటి వాళ్ళ దగ్గర తీసుకుపోయి డబ్బులు ఇవ్వటంలో, ఎక్కడైతే ఆ బాక్సులను కొనుగోలు చేసి ఆ బాక్సుల అకౌంటింగ్ మొత్తం చేపించటంలో అత్యంత కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తి ఎవరు అని అంటే ఈ కిరణ్ కుమార్ రెడ్డి అనేటువంటి వ్యక్తి.
ఈ లిక్కర్స్ అవును transactions yes
ఇతను తిరుపతికి చెందినటువంటి వ్యక్తి. ఇతను ఈ కేసులో ఎంటైర్ ఈ ఫైనాన్షియల్ transactions దాంట్లో హవాలా కంపెనీలు ఏర్పాటు, అట్లాగే క్యాష్ తీసుకురావటం, క్యాష్ను పంపించటం, లేదా క్యాష్కి సంబంధించినటువంటి డెలివరీస్ చేయటం, ఇట్లాంటివన్నీ చేయటం, ధనుంజయ రెడ్డితోటి ఎప్పటికప్పుడు సత్సంబంధ ఈ క్యాష్ transaction నడపటం, రాజ్ కసిరెడ్డితో జరపటం, ఈ మెయిన్ స్ట్రీమ్లో అత్యంత కింగ్ పిన్గా ఉన్నటువంటి వ్యక్తి కిరణ్ కుమార్ రెడ్డి.
money yeah yeah transactions
మరి కిరణ్ కుమార్ రెడ్డి దొరకలేదు అని చెప్పని సిట్టు వాళ్ళు చెప్తున్నారు.
అవును
అయితే సిట్టు వాళ్ళకు కూడా ఒక అనుమానం, ఒక భయం ఏమి వచ్చింది అని అంటే, అతను ఇప్పుడు ఈ కిరణ్ కుమార్ రెడ్డి అనేటువంటి వ్యక్తి భూమి మీద ఉన్నాడా లేడా అనేటువంటి చర్చ మొదలైంది.
కొత్త డౌట్
ఎందుకనంటే అతను ఎక్కడ ఏ రకంగా ట్రాక్ చేసినా కూడా అతని డేటా దొరకటం లేదట, ఆయన ఫోన్లు దొరకట్లేదట, వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళతోటి ఎక్కడా కూడా ఫోన్ టచ్లో రావట్లేదట, ఇతర ఇన్ఫర్మేషన్ కోసం ట్రై చేస్తే ఇతర ఇన్ఫర్మేషన్ దొరకట్లేదట. మరి మొత్తం అత్యంత కింగ్ పిన్గా వ్యవహరించినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గనక అతను గనక లేకపోతే అతను గనక లేకపోతే ఈ కేసుకు సంబంధించి
యా చాలా ఇన్ఫర్మేషన్ మిస్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
చాలా వరకు ఇదవుతుంది. అందుకని అతను ఉంటే ప్రమాదం అని చెప్పని ఎవరన్నా సరిచేశారా అన్న చర్చ కూడా చర్చ జరుగుతూ ఉంది. బట్ దీనికి సంబంధించి మరి సురేష్ గారి దగ్గర ఏమైనా అప్డేట్ ఉందా?
సురేష్ గారు
సురేష్ గారు,
వంశీ గారు
ఏంటండి ఏమన్నా అప్డేట్ ఏంటి? అసలు అతను ఉన్నట్లా లేనట్టా, ఎక్కడన్నా ఉన్నాడా, ఏదైనా ఏదైనా దేశంలో ఉన్నాడా లేకపోతే ఏంటి?
వంశీ గారు ఈ లిక్కర్ కేసులోకి లేకపోతే లిక్కర్ దీంట్లోకి యువతను లాగడంలో రాజ్ కసిరెడ్డి టీము యువతను లాగడంలో అందులో కిరణ్ కుమార్ రెడ్డి గారు, పైలా దిలీప్ రెడ్డి, చాణక్య బూనేటి చాణక్య అలియాస్ ప్రకాష్, ఈ ముగ్గురు ప్రధానంగా కీలకంగా అంటే డబ్బుల వసూళ్ళు, షెల్ కంపెనీల ఏర్పాటు, తర్వాత దానికి ఎవరైతే నిర్దేశించిన డెన్లో పర్యవేక్షణ, అక్కడ నుంచి పార్టీ వాళ్ళకి చెప్పిన వాళ్ళకి అందించడంలో చాలా కీలకంగా వ్యవహరించారు. పైలా దిలీప్, తర్వాత కిరణ్ కుమార్ చాణక్య ఇద్దరు కూడా అరెస్ట్ చేశారు. కానీ కిరణ్ కుమార్ రెడ్డి ఎక్కడైతే పదకొండు కంపెనీలు షెల్ కంపెనీలు ఏర్పాటు చేశారు, డీకాట్ లాజిస్టిక్స్తో పాటు టెక్కర్ ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ యూకేలో, దుబాయ్లో మొత్తం మీద కంపెనీలు ఏర్పాటు చేసి పదకొండు షెల్ కంపెనీలు ఏర్పాటు చేసి అక్కడ నుంచి సిట్ ఇప్పుడు వరకు కూడా అతను ఎక్కడ ఉన్నాడు, దుబాయ్లో అబ్స్కాండింగ్ అనే మాత్రమే దానికి ఛార్జ్ షీట్లో మెన్షన్ చేశారు. ఆయన దుబాయ్లో ఉన్నాడా లేకపోతే ఎక్కడ, కొంతమంది ఏంటంటే దుబాయ్లో వెళ్ళాడు, అందులో కట్ట ప్రణయ్ ప్రకాష్ అక్కడ దుబాయ్లో ఉన్నప్పుడు అతను వచ్చి స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ సమయంలో ఒక సందర్భంలో కలిశాడు అని చెప్పా తప్ప దుబాయ్లో ఉన్నాడా లేకపోతే యూకేలో ఉన్నాడా లేకపోతే ఎక్కడ ఉన్నాడు ఏంటి అని సిట్ ఇంతవరకు ఎలాంటి సమాచారాన్ని కూడా సేకరించలేకపోయింది. ఎందుకంటే ఈ షెల్ కంపెనీలకు వాటి ద్వారా డబ్బులు మళ్లించడం, తర్వాత వసూలు చేయడం, ఒక అపార్ట్మెంట్స్లో కోట్ల రూపాయలు ఎవరైతే కిరణ్ కుమార్ రెడ్డి ఇంట్లో మన ఆఫీస్లో ఒక బాయ్ అంటే శ్రీకాంత్ అని ఒక బాయ్ ద్వారా కోట్ల రూపాయలు తీసుకెళ్లారు. ఒక మనకి నిహారిక ఆ ఇంటే ఇంటర్ లేక్ అని చెప్పని ఒక అపార్ట్మెంట్ ఉందంట. ఆ అపార్ట్మెంట్కి బాక్సుల్లో డబ్బులు తీసుకెళ్లారంట. మిషన్ తీసి లెక్కిస్తే అక్కడ పది కోట్ల రూపాయలు ఉన్నాయంట వంశీ గారు. పది కోట్ల రూపాయలు మళ్ళీ అది ఆ పురుషోత్తమ అరుణ్ కుమార్కి తర్వాత ఇచ్చారు. అంటే అన్ని డబ్బులకి డాలు డెన్లు వాటి నిర్వహణ అన్నీ కూడా ఈ కిరణ్ కుమార్ రెడ్డి పర్యవేక్షించాడు ఈ షెల్ కంపెనీల ద్వారా. తర్వాత ఏంటంటే లిక్కర్ ట్రాన్స్పోర్టేషన్ సబ్కాన్ వంశీ గారు
సురేష్ గారు, ఇక్కడ కూడా పదకొండు షెల్ కంపెనీలు ఏర్పాటు చేసినట్లున్నారు కదా, అదేందండి నెంబర్ ఏందండి బాబు?
పదకొండు షెల్ కంపెనీలు పదకొండు షెల్ కంపెనీలు అందులో మెయిన్గా డీకాట్ లాజిస్టిక్స్. అసలు ఎక్కడ మొదలైందంటే డీకాట్ లాజిస్టిక్స్ మామూలుగా మీకు పిఎల్ఆర్ దీనికి వెళ్ళింది కదా, ఎస్పీవై ఆగ్రోకి మనకి పెనక ఫ్యామిలీ శరత్ చంద్రారెడ్డి గారు వాళ్ళు లో లోన్ ఇచ్చినప్పుడు ఈ డీకాట్ లాజిస్టిక్స్ ద్వారా ఇరవై ఒక్క కోట్ల రూపాయలు SPY agro అక్కడ మొదలైంది వంశీ గారు.
Okay okay
అక్కడ ఇన్వాల్వ్ చేసి పదకొండు షెల్ కంపెనీలు ఏర్పాటు చేసి తర్వాత కార్డ్ బాక్స్ అంటే బాటిల్స్ సప్లై చేస్తారు కదా, దానికి ఇతను అక్కడి నుంచి ఒక టెక్కర్ ఎక్స్ మన exports అని ఈ కాటన్ బాక్సులు అదాన్ డిస్టిలరీకి, తర్వాత ఎస్పీవై ఆగ్రోకి, లీలా డిస్టిలరీకి ఆ ఎక్కువ రేట్లు వేయటం, మళ్ళీ ఆ డబ్బులు తీసుకోవడం, ఆ డబ్బులు తీసుకుని మళ్ళీ తరలించడం చాలా కీలకంగా వ్యవహరించాడు.
D card లాజిస్టిక్స్. Okay అదేలేండి, ఓడి okay right
మనకి ఇంతవరకు అయితే తెలిసిన.
ఓకే సురేష్ గారు, రైట్ అండి, thank you. మామూలుగా మరి ఎటు నుండి పట్టుకొస్తారో లేకపోతే అసలు ఏందో, జాగ్రత్త ఉంటే ముందు అర్జెంటుగా జాగ్రత్త.
ఉన్నాడో లేదో అంటున్నారుగా.
అతను దగ్గర కీలక సమాచారం ఉంది, ఏంది బయటకు వచ్చిందని చెప్పిన ఎవరో ఒకరు అని అంటే మనం ఏం చేస్తాం, ఎవరేం చేయలేరు.